అంతరించిపోతున్న అనేక కుటీర పరిశ్రమలు, చేతి వృత్తులు, అల్లకం కళల్లో ప్లాస్టిక్ బుట్టల అల్లకం కళ కూడా అంతరించిపోతోంది. ఈ కుటీర పరిశ్రమకు ఆదరణ తగ్గింది. పెద్ద పెద్ద దుకాణాలు కస్టమర్లను ఆకర్షించేందుకు జూట్ బ్యాగ్స్ గిఫ్ట్గా ఇస్తూ ఉండడంతో ఇవి ఇప్పుడు మల్టీపర్పస్ బ్యాగ్స్గా చలామణిలో ఉన్నాయి. బట్టల దుకాణాల్లో జూట్ బ్యాగ్స్ పంపిణీ కారణంగా ప్లాస్టిక్ బుట్టలే అల్లకం వృత్తి అంతరించిపోతోంది. పంతొమ్మిది వందల డెబ్బై దశకాల నుంచి ప్లాస్టిక్ బుట్టల అల్లకం కుటీర పరిశ్రమ కూడా మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండింది. మార్కెట్లో ప్రతి మహిళ చేతిలో ప్లాస్టిక్ అల్లకం బుట్టలు కనిపించేవి. అప్పట్లో హ్యాండ్ బ్యాగ్స్ కూడా ప్లాస్టిక్ వైర్తోనే చేసేవారు. అవి కూడా ఫ్యాషన్గా చలామణి అయ్యాయి. ఇక పల్లెల్లో కుటీర పరిశ్రమగా ఎంతో మంది మహిళలకు ఉపాధినిచ్చిన ఈ ప్లాస్టిక్ బుట్టల అల్లకం ఇప్పుడు అరుదుగా కనిపిస్తోంది. దీనికి మళ్లీ పూర్వ వైభవం వస్తే ఇంటి పట్టునే ఉండే మహిళలకు మంచి ఉపాధి లభిస్తుంది. ఒకప్పుడు ప్రభుత్వాలు ప్లాస్టిక్ బుట్టల అల్లకంలో మహిళలకు శిక్షణ ఇచ్చి బ్యాంక్ రుణాలు కూడా ఇప్పించేవారు. ఇప్పుడు అదంతా గత వైభవంగానే మిగిలిపోయింది.
ఒక రకమైన బుట్ట అయితే మూడు కట్టలు పడుతుంది, మూడు కట్టలు పడుతుంది.
పెద్దది.
ఒక రకంగా అయితే దానికి ఒక వంద రూపాయలు కూలి వేసుకునేది. ఎవరికైనా కావాలంటే అల్లిస్తూ ఉంటాం.
అన్నం తిన్నదమ్మా, పొద్దునే కదా మా అన్న చేసిన పత్రాన్ని.
లావణ్య చేసిందా పిల్ల?
అల్లుకుందాం లేదు, అయిపోని అల్లుదాం.
బాగా అప్పటికి ఇంకా ఎక్స్పీరియన్స్ అవుతుంది లావణ్యకు. అమ్మ ఉస్మా అద్దరకే ఓ హై కాడమా.
తెచ్చి అమ్ముకున్నా కానీ నువ్వు ఎప్పుడు ఓపిక తల్లి.
దాని మీద లేదులేమ్మా.
దబ్బ పిండి కూడా పట్టుద్ది.
సీపిండి అయితే మా పెట్టండి రా కొంచెం
పట్టద్ది, దాంట్లో ఉండే సీపిండి ఉంటుంది.
అది కాదు నేను
వార్త పెట్టడానికి రెడీ అయ్యా.
సీపిండి అయితే మా రొచ్చేపు పెట్టండి తమ్ముడు ఆ చేత.
న్యూస్ పెడతారమ్మా.
ఇయే కదా మనకు స్పెషల్.
అదే ఉండే కేబులే, అది తీసి ఇది పెట్టాలా. ఏదరా నీ చేతరా కేబుల్.
సాధనాలు ఎత్తాం పైన కేసులు అన్నీ.
దసరా.
తల్లి.
చేయండి అయితే, కానివ్వండి అయితే.
మెటీరియల్ పోను.
జయరకం మంచిదేమ్మా,
మెటీరియల్ ఉంది కదా.
మంచిది మా. ఖాళీగా లేకుండా నువ్వు ఒక్కదాన్ని సంపాదించుకుంటావు. ఈ పక్క జైరా, ఆ పక్క నువ్వు.
దీంట్లో ఏమొస్తుందన్నా?
ఎట్టయితేనే అమ్మా, ఖాళీగా లేవు కదా, చేస్తావు.
డైలీ అల్లొచ్చు.
ఎంత బుట్ట?
బుట్ట రెండు రెండు యాభై.
బుట్టను బట్టి.
ఇదే రెండు యాభై తెలుసా?
మాకెంత ఖర్చు?
మీకైనా కానీ మాకైనా కానీ అంతే.
అదేనమ్మా.
కష్ట అంటే నూట యాభై రూపాయలు ఖర్చు చేస్తే మూడు రోజులు కష్టపడితే యాభై రూపాయలు ఆదాయం ఉంటుంది.
దాని మీద వచ్చేది యాభై. ఉమ్.
ఏం బుట్ట మీద వంద రూపాయలు ఉంటుంది.
టమాటా ఎంత, దొండకాయలు దొండకాయలు.
నువ్వు గమ్ము కూడా వాయిస్ తీసుకుంటుంటే నువ్వేంది?
వాళ్ళు పోతారు బాబు.
ఆర్వీఎస్ కళ్యాణ మండపం ఏసీ వివాహాది శుభకార్యముల కొరకు శుభవేదికగా అత్యాధునిక వసతులతో ముస్తాబైన ఆర్వీఎస్ కళ్యాణ మండపం A C, mini bypass road, Padarupalli centre, Nellore. ప్రత్యేకతలు: రెండు వేల మంది సీటింగ్ కెపాసిటీ గల ఏసీ ఫంక్షన్ హాల్, విశాలమైన ఏసీ డైనింగ్ హాల్, సువిశాలమైన కార్ పార్కింగ్ సౌకర్యం కలదు. మరియు బర్త్డేస్, ఎంగేజ్మెంట్స్, రిసెప్షన్స్ మొదలగు మీటింగ్లకు ఐదు వందల మంది సీటింగ్ కెపాసిటీ గల మినీ ఫంక్షన్ హాల్ సౌకర్యం కలదు. బుకింగ్ కొరకు సంప్రదించండి. Phone number double nine five double nine zero one five six four, nine seven double zero one five seven one two seven. R V S Kalyana Mandapam A C, mini bypass road, Padarupalli centre, Nellore.